హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my Mana Jobs Update channel. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సచివాలయంలో మనకి గవర్నమెంట్ జాబ్స్ అనేది రిలీజ్ అయ్యాయి. ఇది పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. Qualification only intermediate. దీనికి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు అండ్ ఇంటర్వ్యూ కూడా ఉండదు. Only exam and typing test ద్వారా ఈ జాబ్స్ అనేది రిక్రూట్ చేస్తున్నారు. సో దీని యొక్క ఏజ్ ఏంటి, సిలబస్ ఏంటి, పూర్తిగా ఈ వీడియో చివరి దాకా చూసి తెలుసుకుందాం. అండ్ ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుందో దయచేసి చూసి సబ్స్క్రైబ్ చేసి, అండ్ ఇలాంటి వీడియోస్ మీకు గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్ అనేది మీకు డైలీ నోటిఫికేషన్ ద్వారా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. So moving to the video, మనకు సిఎస్ఐఆర్ అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అనే భారీ సంస్థ నుండి దాని కింద పనిచేసే సంస్థల ద్వారా అంటే సచివాలయం అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీ ద్వారా మనకి జాబ్స్ అనేది ఇవ్వబడుతున్నారు. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ వచ్చి డెహ్రాడూన్లో ఉంటుందండి. దూరం అని అప్లై చేయకుండా ఉండొద్దు. ట్రాన్స్ఫర్ ద్వారా కూడా మనము ఓన్ స్టేట్స్లో కూడా జాబ్ చేసే అవకాశం అనేది ఖచ్చితంగా కల్పిస్తారు. స్టార్టింగ్ డేట్ అప్లై వచ్చి 21 జూలై అనమాట. సో ఇవాళ నుంచి కూడా అప్లికేషన్స్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు త్రూ ఆన్లైన్ మాత్రమే. లాస్ట్ డేట్ అప్లై వచ్చి ఆగస్ట్ 8 అండి. ఈ లోపు మీరు త్వరగా అప్లై చేసుకోండి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో. అండ్ హార్డ్ కాపీ కూడా మనము 11th డేట్లో పంపించాల్సి ఉంటుంది. అది కూడా మనము నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీకు ఖచ్చితంగా చెప్తాను. అదేంటంటే నెక్స్ట్ మంత్ కాబట్టి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు మాత్రం ఈ హార్డ్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఇండియన్స్ ఉంటారో ఖచ్చితంగా ఆల్ స్టేట్స్ వాళ్ళు కూడా, అంటే వీళ్ళు జనరల్ లెవెల్లో జాబ్స్ అనేది రిక్రూట్ చేస్తున్నారు. అన్రిజర్వ్డ్ అంటే ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట. సో దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి only intermediate and group C క్యాడర్లో ఈ జాబ్స్ అనేది తీసుకుంటున్నారు. శాలరీ వచ్చి 19,000 to 63,000, అంటే ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చండి. And 10th inter qualification and typing speed testing, typing test కూడా ఉంటుంది కాబట్టి ఈ రెండు ఎలిజిబిలిటీస్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ మినిమం ఏజ్ వచ్చి 18 అండి, మ్యాక్సిమం వచ్చి 28. ఈ చిన్న ఏజ్లో ఇలాంటి జాబ్ కొట్టారంటే అండ్ వితౌట్ అంటే ఏంటంటే ఇంటర్వ్యూ లేకుండా చిన్న వయసులో మంచి ఆపర్చునిటీ అనేది కొట్టుకున్నారంటే మీకు ఫ్యూచర్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సెంట్రల్ గవర్నమెంట్ అంటే మీకు కూడా తెలిసి ఉంటుంది. అండ్ మనం రైల్వేస్ కూడా చూస్తాం కదా, వాళ్ళకి ఎన్నెన్ని అలవెన్సెస్ ఉంటాయి, ఎలాంటి శాలరీస్ ఉంటాయి అనేది మీరు పక్కాగా చూసుండొచ్చు. సో ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. కాంపిటీషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ టెస్ట్ అనేది 2 బేసిక్స్లో ఉంటుందండి. అంటే టైపింగ్ టెస్ట్ ఒకటి, రిటన్ టెస్ట్ ఒకటి. టైపింగ్ టెస్ట్ మనకి 10 minutes, only 10 minutes ఉంటుంది. ఆ 10 మినిట్స్లో 35 వర్డ్స్ పర్ మినిట్, అది ఇంగ్లీష్ టైపింగ్ తెలిసిన వాళ్ళకి. అండ్ లేదు మాకు హిందీ వచ్చు అనుకునే వాళ్ళు 30 వర్డ్స్ పర్ మినిట్ అని చెప్తున్నారు. ఇది క్వాలిఫై అయితేనే మనకి రిటన్ టెస్ట్ అనేది ఎలిజిబుల్ ఉంటుంది. ఇందులో 2 పేపర్స్ ఉంటాయి, పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1లో మనకి టోటల్ 200 మార్క్స్ ఉంటుంది. సో 200 క్వశ్చన్స్ ఉంటాయి, సారీ. అండ్ టైం వచ్చి 2 hours 30 minutes అండి. పేపర్ 1లో మనకి ఓన్లీ మెంటల్ ఎబిలిటీ ద్వారా 100 క్వశ్చన్స్ ఉంటుంది. ఈచ్ క్వశ్చన్ వచ్చి 200, ఈచ్ క్వశ్చన్ వచ్చి 2 మార్క్స్ అనమాట. అంటే ఇది 200 మార్క్స్కి క్వాలిఫై అవుతారు, 200 మార్క్స్. అండ్ పేపర్ 2లో మనకి టోటల్ 50 50 అంటే 100 క్వశ్చన్స్ ఉంటుంది. సో ఓవరాల్గా మనకి 150 150. సో నెగిటివ్ మార్క్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి మంచి ఆపర్చునిటీ. సో దీన్ని ఎలిజిబుల్ అయితే మెరిట్ ద్వారా ఎంపిక అయితే చేస్తారు. అండ్ దీని యొక్క ఫీ వచ్చి మనకి 500 అనమాట. అంటే ఓబీసీ ఓసీ వాళ్ళకి మాత్రమే 500 అండ్ మిగతా వాళ్ళకి మాత్రం నో ఫీజ్ అండి. సో ఇది ఖచ్చితంగా అంటే ఉమెన్స్ కూడా ఏజ్ అంటే ఫీజ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఖచ్చితంగా ఎవరైతే ఇంటర్ క్వాలిఫికేషన్తో టైపింగ్ స్పీడ్ అనేది తెలిసి ఉండి అప్లై చేసుకోగలిగితే మాత్రము చిన్న ఏజ్లో ఇది గొప్ప అవకాశము. So this is all about the video. Thanks friends, thank you for watching.